Siddipet minority social welfare స్కూల్లో విద్యార్థులు నానా అవస్థలు పడుతున్నారు. ప్రభుత్వం పట్టించుకోకపోవడం, అధికారుల నిర్లక్ష్యంతో కనీసం సౌకర్యాలు కరువయ్యాయని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు వాపోతున్నారు. నాణ్యమైన ఆహారం లేక అన్నం సహించడం లేదని, పస్తులు ఉండాల్సి వస్తుందని వాపోతున్నారు విద్యార్థులు. కుళ్ళిన కూరగాయలు, పురుగులన్నం పెడుతూ ఉంటే నోట్లోకి ముద్ద దిగడం లేదని ఆవేదన చెందుతున్నారు. శీతాకాలం మొదలు కావడంతో చన్నీటి స్నానాలతో వణికిపోతున్నామని చెబుతున్నారు. బాలికల రెసిడెన్షియల్ కంటే కనీసం బాత్రూంలైనా సరిగా ఉంచాలి. ఆ విషయంలో అధికారుల నిర్లక్ష్యమేనని మండిపడుతున్నారు విద్యార్థినులు. బాత్రూం డోర్లు సరిగా లేక స్నానం చేసేందుకు కూడా ఇబ్బందులు పడుతున్నామని గోడును వెళ్లబోస్తున్నారు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అమ్మబడి కార్యక్రమంలో బాత్రూంలు, మరుగుదొడ్లు, కిచెన్లు, స్కూల్ బిల్డింగ్ రిపేర్లకు నిధులు మంజూరు చేస్తామని చెబుతున్నవి ఒట్టి మాటలేనన్న విధంగా సర్కార్ వ్యవహరిస్తోందని తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. లేదంటే నిధులు మంజూరైన పాలకులు అధికారుల జేబుల్లో వేసుకుంటున్నారేమో అన్న అనుమానాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా ఉన్నతాధికారులు తమ గోడును పట్టించుకొని సరైన వసతులు కల్పించాలని కోరుతున్నారు విద్యార్థులు. కుళ్ళిన కూరగాయలు, పురుగుల అన్నంతో భోజనం పెడుతున్న కాంట్రాక్టర్లపై కూడా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
మీరు కూరగాయలు తెచ్చిన మొఖాలేనా మీకు అని అంటారు సార్. మంచి లేవు వాపి తీసుకోండి అంటే తీసుకోరు సార్.
అంటే మీరు అడగరా ఇలాంటి కూరగాయలు ఎందుకు తెస్తున్నారు?
ఇలాంటి కూరగాయలు తీసుకురాకూడదు అంటే ఇంటలేరు సార్.
అంటే ప్రతిరోజు ఇట్లా తెస్తుండా?
మీరు కూరగాయలు తెచ్చిన మొఖాలేనా మీకు అని అంటారు సార్. మంచి లేవు వాపి తీసుకోండి అంటే తీసుకోరు సార్.
అంటే మీరు అడగరా ఇలాంటి కూరగాయలు ఎందుకు తెస్తున్నారు?
ఇలాంటి కూరగాయలు తీసుకురాకూడదు అంటే ఇంటలేరు సార్.
అంటే ప్రతిరోజు ఇట్లా తెస్తుండా?
మీరు.